షార్ట్ సర్క్యూట్ జరిగి ఒక రీసెంట్ మొన్న లాస్ట్ మంత్ ఒక బైలూరులో జరిగింది. అన్ని నిజంగా తప్పిదాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో జరిపి మళ్ళీ భవిష్యత్తులో చిన్న తప్పిదం కాకుండా రిపీట్ చేసే బాధ్యత తీసుకుంటాం.
మొత్తం మీద ఇప్పటికే బాధితులను పరామర్శించి అండగా ఉంటామని చెప్పి ఒక భరోసా ఇచ్చారు.
అన్న వెనకవరా, అన్న వెనకవరా, అన్న వెనకవరా, ఇంకా కొద్దిగా వెనకవరా, కొద్దిగా వెనకవరా, ఇంకా ఇంకా జరగ జరగ.
ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యే సైతం వారిని పరామర్శించి భరోసా ఇచ్చి అండగా ఉంటామన్నారు.
వెనకవరా.
తక్షణ సహాయం కింద ప్రతి కుటుంబానికి 20,000 రూపాయలు సైతం అందజేస్తాము. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఖచ్చితమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి. మరికొద్దిసేపట్లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సైతం ఈ ఘటనా స్థలానికి వచ్చి వీళ్ళకి భరోసా ఇచ్చేటువంటి అవకాశాలు కనబడుతుంది. ఇప్పటికే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సైతం వారితో మాట్లాడడం జరిగింది.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ ఆనుకొని పూర్తిగా కొన్ని సముదాయాలు ఉన్నాయి.
అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నిరంతరం భక్తులతో రద్దీగా ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో అంతా షాక్ అయినటువంటి పరిస్థితి.
ఆ సముదాయాలకు సంబంధించి నిన్న షార్ట్ సర్క్యూట్ ద్వారా పూర్తిగా దగ్ధమైన సందర్భం. మొత్తానికైతే గత కొద్దిసేపటి క్రితమే మేడిపల్లి సత్యం, అదేవిధంగా ఏదైతే డిసిసి ప్రెసిడెంట్, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఈ గత కొద్దిసేపటి క్రితమే పరిశీలించారు.
ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. సుమంత్ బండి చంద్రశేఖర్, ఆర్టీవీ, కొండగట్టు.
దానికి సంబంధించి ఏం చెప్తారు? మన ముందున్నారు సార్, ఏంటి అసలు దీనికి సంబంధించి ప్రధాన కారణం ఏంటి అంటే మీరు అంటున్నారు?
దాని పేరు మీద ఎస్టీపీ
విద్యుత్ షార్ట్ తోటి జరిగింది దాంట్లో ప్రాథమికంగా ఒక అంచనా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ఇతర అధికారులు చెప్పేది అంటే షార్ట్ సర్క్యూట్తో జరిగింది. అందరూ అప్పటికే వాళ్ళ పనులు ముగించుకొని నిద్రపోతున్న సమయంలో అర్ధరాత్రి దాటినాక ఈ ప్రమాదం జరిగి ఒక్క చోట ప్రారంభమై ఒక 25-30 షాపులు స్ప్రెడ్ అయ్యి మొత్తం ఒక్కటి కూడా చిన్న వస్తువు మిగలకుండా పూర్తిగా ధ్వంసమైంది. పూర్తిగా నిరాశ్రయులైన 25-30 కుటుంబాలు పూర్తిగా కట్టుబట్టలు తప్ప వాళ్ళకి ఏమీ మిగలేదు. వాళ్ళ బంగారం కానీ, బట్టలు కానీ, వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ పూర్తిగా అగ్గి బూడిదైపోయినాయి. నిజంగా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కరి పరిస్థితి చూస్తే గుండె తరుక్కపోతా ఉంది. వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడినాం. జరిగిన ఆస్తి నష్టం మీద ఒక అంచనా వేయండి, ప్రభుత్వం దృష్టికి మనం తీసుకెళ్దాం. రేపు స్వయంగా ముఖ్యమంత్రి గారిని కలిసి జరిగిన ఆస్తి నష్టం మీద ఒక వివరణ ఇస్తాము. ముఖ్యమంత్రి ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా ఎక్స్గ్రేషియా వాళ్ళకి తక్షణ సాయం కింద ఒక్కొక్కరికి ఇప్పుడు ఇమ్మీడియట్గా 20,000 రూపాయల దాకా వాళ్ళకి మరో గంట 2 గంటల్లో వాళ్ళకి అందించి ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం 20,000 రూపాయలు
మేము బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు దాదాపు 10 లక్షల రూపాయలకు సంబంధించి వసూలు సామాగ్రి మాత్రం కోల్పోయింది. అసలు మీరు అన్నట్టుగా కట్టుబట్టలతో మేము బయటకు వచ్చాము. ఇది మా పరిస్థితి అంటున్నారు. ప్రభుత్వం నుండి అంటే 20,000 తక్షణ సాయం కాకుండా మీరు డిమాండ్ అంటే ప్రభుత్వం నుండి మీరు ఇంకేమైనా వచ్చే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు వాళ్ళకు జరిగిన నష్టం ఎవరు పూడ్చలేనిది. కేవలం దీన్ని ఒక సంఖ్య పరంగానే చూడకుండా, విలువ పరంగానే చూడకుండా వాళ్ళ ఎమోషనల్గా
జయ జనార్దన కృష్ణ రాధికాపతే.
పోయింది. కొండగట్టులో అగ్ని ప్రమాదానికి గురైన ప్రాంతాన్ని పరిశీలిస్తున్న చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం.
కిరాయి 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 ఇవ్వకనే కాల్ చేయండి.
ఖచ్చితంగా ఈ యొక్క నష్టానికి సంబంధించిన సూచనలు ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి భరోసా ఇస్తామని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సాగర్తో ప్రశాంత్, కొండగట్టు.
చాలు.